Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఏ టైంలో చూసినా ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి మీ విషయంలోని అనేది తెలుసుకోవచ్చు. అలాగే మీ ఎనర్జీస్ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది అనమాట. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. స్టార్టింగ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ప్రజెంట్ అనేది చెక్ చేయొచ్చు. ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఏవైతే సాధించాలి అని చెప్పి అనుకుంటున్నారో, మీకంటూ ఏ గోల్స్ అయితే ఉన్నాయో వాటిల్ని మీరు సాధించాలి అని చెప్పి ప్రజెంట్ ఎనర్జీస్లో ఉన్నారనమాట. అంటే మీరు ఏదైతే గోల్ రీచ్ అవ్వాలి అని అనుకుంటున్నారో దానిపైన మీ ఫోకస్ అనేది ఉంది అనేది కనిపిస్తుంది ప్రజెంట్ అయితే. అంటే ఇక్కడ మీరు మీ లైఫ్లో ఏదైతే డార్క్నెస్ ఉందో ఆ డార్క్నెస్ని మీరు రిమూవ్ చేసేసారు. అంటే మీ మనసులో ఏదైతే ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉందో, లేదంటే ఇక్కడ మీ లైఫ్ విషయంలో నెగిటివ్ థాట్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా మీరు రిమూవ్ చేసేసారనమాట. మీ లైఫ్లో మీరు కొత్తగా అంటే స్టార్ట్ చేయాలి, ఫోకస్ చేయాలి, మీ లైఫ్ అనేది మీకు ఇంపార్టెంట్ ఇలా అనమాట. మీ లైఫ్లో మీరు ఎటువంటి గోల్స్ అయితే రీచ్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారో వాటి గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు, ఇంకేమీ ఆలోచించట్లేదు మీరు. అంటే ఇప్పటి వరకు మీరు ఎంత డార్క్నెస్లో ఉన్నారో దాని నుంచి బయటకు వచ్చారు. మీ లైఫ్లో మీరు వెలుగును చూడాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. ఇప్పుడు ఏంటంటే మీరు ఎమోషనల్గా బాధపడుతూ ఇప్పటి వరకు కూడా అంటే మీ పర్సన్ గురించి అవ్వచ్చు, అంటే మీ లైఫ్లో మీరు ఏదైతే కోల్పోయారో దాని గురించి ఆలోచిస్తూ స్టక్ అయిపోయి ఒకే చోట ఉండకుండా మీరు ఏంటంటే ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ని కలవడం కానీ, అంటే ఎక్కువగా మీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో మీ నైబర్స్, కొలీగ్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇలాంటి వాళ్ళని ఎక్కువగా మీట్ అవ్వడం కానీ, వాళ్ళతో టైం అనేది స్పెండ్ చేయడం కానీ, ఎక్కువగా నేచర్లో మీరు టైం అనేది స్పెండ్ చేయడం కానీ ఇలా అనమాట. యూనివర్స్కి కనెక్ట్ అయి ఉండడం కానీ ఇలా ప్రజెంట్ అయితే మీరు ఉంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అదే వింటున్నారు. అంటే మీ లైఫ్లో మీరు ఎలా ఉండాలి అని చెప్పి మీ ఇంట్యూషన్ చెప్తుందో సేమ్ అలానే ఉంటున్నారు. స్ట్రెంగ్త్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు మీరు. ఏదైనా కూడా మీరు హ్యాండిల్ చేయాలి. మీరు ఏది కూడా సాధించలేను అనే విధంగా ఉండకుండా దేన్నైనా మీరు సాధించి చూపించాలి. మీరు పైకి మాత్రమే స్ట్రాంగ్గా ఉండడం కాకుండా మీరు మీ మనస్ఫూర్తిగా అంటే మీ ఇన్నర్ నుంచి కూడా మీరైతే స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీరు చేయలేనిదంటూ ఏమీ లేదు, మీకు చాలా శక్తి ఉంది, చాలా సామర్థ్యం ఉంది, ఏదైనా కూడా మీరు చేయగలరు. ఇలా మీ ఇంట్యూషన్ మీకు ఎప్పుడైతే చెప్తుందో మీరు కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటున్నారు. అంటే మిమ్మల్ని మీరు నమ్ముకుంటున్నారన్నమాట. ప్రతిదీ కూడా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీ లైఫ్లో ఏది జరిగినా కూడా అది మీ మంచికే. మీరు ఎమోషనల్గా ఒక్క దగ్గర స్టక్ అయిపోయి ఉండకూడదు. మీ లైఫ్లో మీరు స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయాలి. ఇలా ప్రతిదీ కూడా మీరు అర్థం చేసుకుంటూ మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకుంటూ మీ లైఫ్లో ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టే క్షణాలు, మిమ్మల్ని బాధ పెట్టే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వల్ల మీరు ఏదైతే ఫేస్ చేశారో అది మీకు ఒక లెసన్. అంటే వాళ్ళ వల్ల మీరు ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని ఎంతవరకు ఉంచాలి ఇలా అనమాట. ఇలాంటివన్నీ కూడా మీరు అర్థం చేసుకున్నారు. మీ లైఫ్లో మీరు ఎలా ఉండాలి, మీకు మీరే ప్రయారిటీ ఇచ్చుకోవాలి. ఎవరిపైన కూడా మీరు హోప్స్ పెట్టుకోకూడదు, ఎవరిపైన కూడా మీరు ఎమోషనల్గా బెండ్ అయి ఉండకూడదు. ఈ విధంగా స్ట్రెంగ్త్ అంటే స్ట్రాంగ్గా ఉండాలి ఇలా అనమాట. ఇలా ప్రతిదీ కూడా మీరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఎవరు ఎలాంటి వారు, ఎవరి మనస్తత్వం ఎలాంటిది, ఎవరు మీ విషయంలో ఎలా ఉంటున్నారు, ఇలాంటివన్నీ కూడా మీకు తెలుస్తున్నాయి. అంటే పాస్ట్లో మీకు అంత ఆలోచన అనేది ఉండేది కాదు, కానీ ఇప్పుడు మీలో చాలా చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నీ తెలుసుకోగలుగుతున్నారు. మీతో మాట్లాడే ప్రతి ఒక్కరు అంటే మీ లైఫ్లోకి వచ్చేవాళ్ళు వాళ్ళు బిహేవియర్ ఎలాంటిది, మీ విషయంలో వాళ్ళు ఎలా ఉంటున్నారు, జెన్యున్గా ఉంటున్నారా ఫేక్గా ఉంటున్నారా, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోగలుగుతున్నారు. ఎవరిని ఎంతవరకు ఉంచాలి, ఎవరి విషయంలో ఎంత ఇన్వాల్వ్ అవ్వాలి, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని స్ట్రాంగ్గా ఉంటున్నారు. అంత చేంజెస్ అనేవి మీలో వచ్చాయి. అంటే అసలు మీరు ఇంత స్ట్రాంగ్ అయిపోతారు, ఎదుటి వ్యక్తుల గురించి మీరు ఇంత తెలుసుకుంటారు, ఇంత అవగాహన అనేది వస్తుంది. అంటే వాళ్ళు ఎలాంటి వారు అనేది కూడా మీరు వాళ్ళ మాటల్లో మీరు కనిపెట్టే అంత ఆ శక్తి అనేది మీకు వస్తుంది అని చెప్పి మీరు అనుకోలేదన్నమాట. ఎందుకంటే మీరు ఎమోషనల్ పర్సన్ కాబట్టి. కానీ ఇప్పుడు అవన్నీ కూడా మీకు తెలుస్తున్నాయి.
ఎందుకంటే మీరు మీ గురించి మాత్రమే మీరు ఆలోచించుకుంటున్నారు. మీ లైఫ్లో జరిగే ప్రతి మూమెంట్ని కూడా మీరు ఎంజాయ్ చేస్తున్నారు, ప్రశాంతంగా ఉండడానికే ట్రై చేస్తున్నారు. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నారు హార్ట్ఫుల్గా. యూనివర్స్కి కనెక్ట్ అయి ఉన్నారు మీరు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా మీపై ఉన్నాయి. ఎందుకంటే మీరు ఏదైనా కూడా యూనివర్స్తో మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నారు, చాలా జెన్యున్గా ఉంటున్నారు. మీరు ఎవరి విషయంలో అయినా కూడా మీరు చాలా జెన్యున్గానే ఉన్నారు. మీ మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒక రకంగా మీరు కనిపించట్లేదు, ఒక రకంగా మీరు బిహేవియర్ చేయట్లేదు. మీరు ఎవరి విషయంలో అయినా కూడా చాలా హార్ట్ఫుల్గానే ఉంటున్నారు, అందరినీ కూడా చాలా హార్ట్ఫుల్గానే రిసీవ్ చేసుకుంటున్నారు. అంత చేంజెస్ అనేవి మీలో వచ్చాయన్నమాట. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. అంటే మీ లైఫ్లో ఏదైతే ఎండ్ అయిపోయిందో ఆ ఎండ్ అయిపోయిన లైఫ్ని మీరు పక్కన పెట్టి, అంటే వాళ్ళు మీ లైఫ్లో నుంచి ఎవరైతే వెళ్ళిపోయారో, మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టడానికి ట్రై చేస్తున్నారో అలాంటి వ్యక్తులకు సంబంధించిన ఎమోషన్స్ని మీరు పూర్తిగా ఎండ్ చేసి మీ గురించి ఆలోచించుకుంటున్నారు. మీ లైఫ్లో మీరు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని మీరు లవ్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ప్రజెంట్ సిచ్యువేషన్లోని, మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు కదా, ఈ వ్యక్తి ఎలా ఉన్నారు? మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి, అలాగే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి ప్రజెంట్ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ కానీ ఏదైనా కూడా ఇక్కడ మీ రిలేషన్ పరంగా ఏదైనా కూడా స్టక్ ఎనర్జీలో ఉంది కాబట్టి ఈ వ్యక్తి ప్రజెంట్ ఏ విధంగా ఉన్నారు అనేది అయితే తెలుసుకోవచ్చు. Eight of cups, the star, ace of cups, the sun, three of pentacles, page of pentacles, four of cups, three of wands, nine of cups, bottom of the deck queen of cups. ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఉంది. అంటే ఇక్కడ మీ లవ్ గురించి, మీ గురించి, మీ మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత కేరింగ్గా ఉండేవారు, ఇవన్నీ కూడా తలుచుకుంటూ, అంటే మీలాంటి జెన్యున్ పర్సన్ని దూరం చేసుకున్నందుకు, మీలాంటి జెన్యున్ పర్సన్ని దూరం చేసుకోవాల్సిన సిచ్యువేషన్ తన లైఫ్లో వచ్చినందుకు ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు చూపించినంత కేరింగ్ కానీ ఆ లవ్ కానీ ఏదైనా కూడా ఎవరి నుంచి కూడా ఈ వ్యక్తి ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారు.
మీరు మీ పర్సన్ విషయంలో ఎప్పుడూ కూడా ట్రస్ట్ అంటే నమ్మకంతో ఉన్నారు. అంటే మీరు ఎప్పుడు మీ మనసులో ఒకటి పెట్టుకుని మీ పర్సన్ విషయంలో ఒక రకంగా బిహేవియర్ చేయలేదు, చాలా జెన్యున్గానే ఉన్నారు. మీరు ఫ్యామిలీ విషయంలో అవ్వచ్చు, ఫ్రెండ్స్ విషయంలో అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీ పర్సన్ మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని చూస్తున్నారో ఆ వ్యక్తి విషయంలో ఎప్పుడూ కూడా మీరు చాలా హార్ట్ఫుల్గా ఉంటారు, చాలా జెన్యున్గా ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోలేనందుకు, తన సిచ్యువేషన్ అనేది ఈ విధంగా మారిపోయినందుకు చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అంటే తను యాక్షన్ తీసుకోవాలి, రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలి, మీకు ఆ నమ్మకాన్ని కలిగించాలి, ఇలాంటి ఆలోచనలతో మీ పర్సన్ అయితే ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. చాలా ఎమోషనల్గా ఉన్నారు ప్రజెంట్ అయితే. మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినందుకు ఈ వ్యక్తి ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. తను ఎంత బ్యాలెన్స్డ్గా ఉందాము అని చెప్పి అనుకున్నా కూడా ఈ వ్యక్తి మీకు సంబంధించిన విషయంలో అంటే మీ రిలేషన్ పరంగా తను ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో, ఏవైతే కలలు కన్నారో అవన్నీ కూడా ఎండ్ అయిపోయినందుకు, అంటే ఎండ్ అయిపోతాయేమో అనే భయంతో ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు తన ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ. ఎందుకంటే ఈ వ్యక్తి స్టార్టింగ్లో మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు, మీ లైఫ్లోకి వచ్చినప్పుడు ఈ వ్యక్తి మీ రిలేషన్ పరంగా చాలా పాజిటివ్ ఆలోచనలతో ఉన్నారు, చాలా కలలు కన్నారు ఈ వ్యక్తి. అంటే మీ లైఫ్ ఎలా ఉండాలి ఫ్యూచర్లో, మీ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉండాలి, ఇలాంటివి కలలు కన్నారనమాట. అంటే తర్వాత ఆ టైం అనేది గడిచే కొలది ఈ వ్యక్తిలో చేంజెస్ రావడం కానీ, లేదంటే అక్కడ సిచ్యువేషన్స్ ఈ వ్యక్తికి అనుకూలంగా లేకపోవడం వల్ల మీ రిలేషన్ పరంగా స్టక్ చేయడం కానీ, మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవడం కానీ జరిగింది. కానీ నిజంగా స్టార్టింగ్లో అయితే ఈ వ్యక్తి మీ విషయంలో చాలా పాజిటివ్గానే ఉన్నారు. ఇప్పుడు అవి తలుచుకుంటూనే చాలా ఎమోషనల్ అవుతున్నారు మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినందుకు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుందన్నమాట. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీకు అపాలజీ చెప్పాలి, మిమ్మల్ని క్షమించమని చెప్పి ఈ వ్యక్తి మిమ్మల్ని అడగాలి అనే విధంగా ప్రజెంట్ ఎమోషనల్ అవుతున్నారు. చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఇక్కడ రిలేషన్ అనేది సక్సెస్ చేయడం గురించే ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. తన ఆలోచనలన్నీ కూడా మీ వైపే, అంటే మీ రిలేషన్ అనేది సక్సెస్ చెయ్యాలి ఇలానే ఆలోచిస్తున్నారనమాట ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి.
Three of pentacles. వ్యక్తి మీ గురించి వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వచ్చు, నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, అంటే మీ పర్సన్కి దగ్గరైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో షేర్ చేసుకుంటున్నారు మీ లవ్ గురించి. మీరు మీ పర్సన్ విషయంలో ఎంత అన్కండిషనల్ లవ్ అనేది చూపించారు, ఎంత జెన్యున్గా ఉన్నారు, కానీ ఈ వ్యక్తి మీ విషయంలో ఏ విధంగా అయితే బిహేవియర్ చేశారు అవన్నీ కూడా వాళ్ళతో షేర్ చేసుకుంటున్నారు ఈ వ్యక్తి. చూస్తున్నారు కదా, తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండగా కూడా మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. మీ గురించే అదర్ పర్సన్స్తో షేర్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, మీ పర్సన్ మనసుకు దగ్గరైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ రిలేషన్ గురించి, మీ బంధం గురించి చెప్పుకుని చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఎంత నమ్మకంగా ఉన్నా ఈ వ్యక్తి మిమ్మల్ని ఏదైతే చీట్ చేశారో అది తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతూ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ ఈ వ్యక్తి వాళ్ళతో షేర్ చేసుకున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి మీ వల్ల చాలా చేంజ్ అయ్యారు, అంటే తనలో చాలా చేంజెస్ అనేవి వచ్చాయి. తన పాస్ట్లో మీ రిలేషన్ అనేది స్టార్ట్ అవ్వకముందు తన బిహేవియర్ అనేది ఎలా ఉన్నా కూడా మీతో రిలేషన్ అనేది స్టార్ట్ అయిన తర్వాత తనలో చాలా వరకు చేంజెస్ అనేవి వచ్చాయి, చాలా మారారు ఈ వ్యక్తి. అవన్నీ కూడా మీరే మార్చారు. అంటే మీ పర్సన్ చాలా క్రియేటివిటీ ఉన్న వ్యక్తి, ఏదైనా కూడా హ్యాండిల్ చేసుకోగలుగుతారు, తను ఏదైనా కూడా సాధించగలుగుతారు ఇలా అనమాట. ఇలా ఈ వ్యక్తికి చాలా వరకు మీరు తెలిసేలా చేశారు, చాలా విషయాలు మీరు నేర్పారు, కొన్ని విషయాల్లో మీరు సజెషన్స్ కూడా ఇచ్చారు, సపోర్ట్గా కూడా నిలబడ్డారు మీరు. మనీ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదంటే తను ఏదైనా బాధలో ఉంటే మీరు సపోర్ట్గా ఉండడం కానీ ఇలా చాలా చేశారు ఈ వ్యక్తి గురించి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తన ఫ్రెండ్స్తో, అంటే ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళతో ఈ వ్యక్తి షేర్ చేసుకుంటున్నారు, షేర్ చేసుకుని ఎమోషనల్ అవుతున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వలేనందుకు, అంటే మీరు మీ పర్సన్ గురించి ఇంత ఆలోచించినా తన సక్సెస్ గురించి మీరు అంత సఫర్ అవుతూ, అంటే తన గురించి తను మంచిగా ఉండాలి అని చెప్పి తన గురించి ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు, తన స్వార్థం చూసుకున్నారు. మీరు మీ పర్సన్ గురించి ఆలోచించారు, మీ స్వార్థం చూసుకోలేదు. కానీ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం చూసుకున్నారు. మీరు మీ పర్సన్ మంచి కోరినా కూడా ఇలాంటివన్నీ కూడా తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అయ్యారనమాట. మీ విషయంలో ఈ వ్యక్తి చేసిన బిహేవియర్కి, మీరు మీ పర్సన్ విషయంలో పెట్టుకున్న నమ్మకానికి తను ఏదైతే చీట్ చేశారో అది తలుచుకుంటూ ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అయ్యారు, వాళ్ళతో షేర్ చేసుకుంటూ అనేది అయితే మనకి ఇక్కడ ఈ ఎనర్జీలో అయితే కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు మీ పర్సన్కి తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి చాలా ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే తను మీ లైఫ్లో ఏదైతే తను ఇవ్వలేకపోయారో ఆ ప్రేమ అవ్వచ్చు, కేరింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీరు చూపించే ఎఫెక్షన్ అవ్వచ్చు, ఎఫర్ట్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా ఈ వ్యక్తి మీకు ఏది ఇవ్వలేదు. తన నుంచి మీరు ఏది కూడా ఫుల్ఫిల్ అవ్వలేదు. మీరు ఇవ్వడమే కానీ ఈ వ్యక్తి నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసింది ఏది కూడా మీకు దక్కలేదు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లోకి వచ్చి అవన్నీ కూడా మీకు తిరిగి ఇవ్వాలి. మీ పర్సన్ వల్ల మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అదంతా కూడా మీకు తిరిగి ఇవ్వాలి అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినప్పుడు ఎవరు ఏమన్నా పర్వాలేదు, ఎవరి వల్ల ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసినా పర్వాలేదు, వాటిలన్నింటినీ కూడా హ్యాండిల్ చేసుకుని మీ లైఫ్లోకి రావాలి. ఇలాంటి ఎనర్జీస్తో ఉన్నారనమాట ఈ వ్యక్తి. ఇవే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఫ్రెండ్స్, అదర్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళతో షేర్ చేసుకుంటున్నారు. అంటే ఏదైనా కూడా ఇంకా నేను ఈ రిలేషన్ పరంగా ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి, నా రిలేషన్ని నేను ముందుకు తీసుకువెళ్ళాలి, ఇలా అనమాట. ఇలాంటి విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటూ చాలా ఎమోషనల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ పరంగా చాలా కలలు కన్నారు. అవి ఈ వ్యక్తి స్టక్ చేయడం అనేది చాలా భారంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తికి తెలుసు మీరు ఉంటేనే తన లైఫ్లో ఏదైనా కూడా, అంటే తన లైఫ్ అనేది తను ఊహించిన విధంగా ఉంటుంది. తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. మీతో ఈ వ్యక్తి ఉంటేనే తన లైఫ్లో తన లైఫ్లో అన్నీ సాధించగలుగుతారు అనే నమ్మకం అనేది ఈ వ్యక్తికి కలుగుతుంది అనేది ఈ వ్యక్తికి తెలుసు అనమాట. ఎందుకంటే మీరు అంత సపోర్ట్గా ఉంటారు ఏ విషయంలో అయినా కూడా. అంటే ఎమోషనల్గా బాధపడినా, చాలా అంటే ఈ వ్యక్తి బోర్డన్గా ఫీల్ అవుతున్న సిచ్యువేషన్లో కూడా మీరు ఈ వ్యక్తికి సపోర్ట్గా నిలబడతారు. ఆ నమ్మకం అనేది ఈ వ్యక్తికి ఉంది. కాబట్టే మీలాంటి వ్యక్తిని ఈ వ్యక్తి దూరం చేసుకుంటే తన లైఫ్లో తను ఏది కూడా ఫుల్ఫిల్ చేసుకోలేరు. ఈ వ్యక్తి తన ఫ్యూచర్ అనేది అంటే తన లైఫ్లో ముందుకు వెళ్ళాలి అన్నా కూడా ఈ వ్యక్తికి ధైర్యం సరిపోదు. ఎందుకంటే మీరు ఇచ్చినంత ధైర్యం తన లైఫ్లో ఎవ్వరు కూడా ఇవ్వరు. కాబట్టే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఇవన్నీ కూడా తన ఫ్రెండ్స్తో షేర్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఉన్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ గురించే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. బట్ మీరేంటంటే మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ వ్యక్తి గురించి ఆలోచించడం అనేది తగ్గించారు. అంటే ఫస్ట్ మీరు మీ కెరియర్, మీ ఫ్యామిలీ, మీ హ్యాపీనెస్, తర్వాతే ఏదైనా ఈ విధంగా మారిపోయారు.
ఇంత స్ట్రాంగ్ అయ్యారనమాట మీరు. ఎందుకంటే పాస్ట్లో మీరు ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండేవారు, చాలా డీప్ లవ్తో ఉండేవారు మీ పర్సన్ విషయంలో. ఇక్కడ ఎవరి విషయంలో అయినా కూడా మీరు చాలా వరకు జెన్యున్గా ఉండే పర్సన్ మీరు. కాబట్టి ఈ వ్యక్తి విషయంలో మీరు ఇంకా బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు మీ ఎమోషన్స్ని. ఇప్పుడు మీ పర్సన్ ఈ సిచ్యువేషన్లో ఉన్నారు, మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు, మిమ్మల్ని దూరం చేసుకుంటారేమో అనే భయంతో. చూసారా ఎంత చేంజెస్ అనేవి ఈ వ్యక్తిలో స్టార్ట్ అయ్యాయో. అంటే పాస్ట్లో మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఈ వ్యక్తి ఆ విధంగా ఉన్నారు. Clarification, the chariot, wheel of fortune. ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా, అంటే మళ్ళీ మీకు దగ్గర అవ్వాలి, మీ రిలేషన్ అనేది మళ్ళీ సక్సెస్ చెయ్యాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. మీకు దూరంగా ఉండడం అనేది ఈ వ్యక్తి చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే స్ట్రెంగ్త్, మీరు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి. తను పాస్ట్లో మీ విషయంలో ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో ఇప్పుడు అంత స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారు. తనకి భయం అనేది స్టార్ట్ అయ్యింది. అంటే మీరు పూర్తిగా దూరం అయిపోతారేమో అనే భయం స్టార్ట్ అయ్యింది. కాబట్టే ఈ వ్యక్తి ఏంటంటే ఆ బాధను తట్టుకోలేక, ఆ ఎమోషన్స్ని తట్టుకోలేక ఇక్కడ అదర్ పర్సన్స్తో షేర్ చేసుకుంటూ ఈ వ్యక్తి బాధపడుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీ రిలేషన్ పరంగా తన యాక్షన్ తీసుకోవడానికి, మీ లైఫ్లోకి రావడానికి కూడా ఈ వ్యక్తి వాళ్ళ హెల్ప్ అనేది కూడా ఈ వ్యక్తి తీసుకుంటున్నారు. యూనివర్స్ మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. యూనివర్స్ మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. Eight of swords, six of pentacles, strength, the fool. మీరు ఆల్రెడీ స్ట్రెంగ్త్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మీ లైఫ్లో మీరు సక్సెస్ఫుల్గా ఉన్నారు. మీరు మీ లైఫ్లో ఏవైతే బ్రేకప్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా మీరు స్ట్రాంగ్గా హ్యాండిల్ చేసుకుంటూ మీ లైఫ్లో మీరు అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు తీసుకునే స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా డిసిషన్స్ తీసుకుంటున్నారు ఇప్పుడు. అంటే పాస్ట్లో మీరు ఎటువంటి రాంగ్ డిసిషన్స్ అయితే తీసుకున్నారు అంటే ఎవరి విషయంలో అయినా కూడా మీరు పూర్తిగా బందీ అయిపోయేవారు. వాళ్ళ విషయంలో ఎమోషనల్గా లేదంటే ఇక్కడ ఆలోచనల పరంగా మీరు బందీ అయిపోయి ఉండేవారు. ఎవరి రిలేషన్ విషయంలో అయినా కూడా అంతగా నమ్మేవారు అన్నమాట మీరు ఎదుటి వ్యక్తుల్ని. ఏదైనా కూడా మీరు ఆలోచించుకునేవారు కాదు. ఎందుకంటే మీరు ఎమోషనల్ పర్సన్ కాబట్టి, మదర్ నేచర్ పర్సన్ కాబట్టి మీరు అమ్మతత్వం అంటే మదర్ నేచర్ అనేది మీకు ఎక్కువ కాబట్టి మీరు ఏంటంటే ఎవరైనా మీ విషయంలో కొంచెం ఎమోషనల్ అయినా, మీతో ఎమోషనల్గా షేర్ చేసుకున్నా కూడా మీరు వెంటనే వాళ్ళ విషయంలో అది కరెక్టా కాదా అనేది కూడా మీరు ఆలోచించకుండా స్టెప్ తీసేసుకునేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, మీరు ఎవరి విషయంలో మీరు బందీ అవి ఉండట్లేదు, చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు. చాలా విషయాల్ని మీరు హ్యాండిల్ చేసుకుని మీ లైఫ్లో మీరు సక్సెస్ని లీడ్ చేస్తున్నారు. ప్రతిదీ కూడా మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీరు మదర్ నేచర్తో ఉన్నప్పటికీ కూడా ఎమోషనల్గా మీరు బాధపడట్లేదు, దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. మీరు ఎమోషనల్ పర్సన్లా ఉండట్లేదు ఇప్పుడు మీరు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ కెరియర్ గ్రోత్, మీ లైఫ్ గ్రోత్, ఇలా ప్రతిదీ కూడా మీ గురించి ఆలోచించుకుంటున్నారు. మీరు ఒంటరిగా ఉన్నారు, మీ లైఫ్లో మీరు చాలా విషయాలు కోల్పోయారు, ఇలాంటి నిరాశతో మీరు ఉండకుండా మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకుంటూ స్ట్రాంగ్గా మారిపోయారు. కాబట్టి మీరు అలానే ఉండండి. మీ కెరియర్కి మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి. ఇక్కడ ఎమోషన్స్ని పక్కన పెట్టండి. మీరు ఎంత ఎంప్రెస్ అంటే మదర్ నేచర్తో ఉన్నప్పటికీ మీరు స్ట్రాంగ్గా ఉండడానికే ట్రై చేయండి. ఎవరు మీ లైఫ్లోకి వచ్చినా కూడా మీరు వాళ్ళ రిలేషన్లో మీరు బందీ అవ్వద్దు, స్ట్రాంగ్గానే ఉండండి. ఎవరినైనా కూడా మీరు హ్యాండిల్ చేసే విధంగానే ఉండండి. ఏ విషయంలో అయినా కూడా మీరు బ్యాలెన్స్డ్గానే ఉండండి. అంటే ఇక్కడ కెరియర్, రిలేషన్, ఎమోషన్స్ ఇలా మీరు ఏంటంటే బ్యాలెన్స్డ్గానే ఉండండి, ఒకవైపు ఉండొద్దు. ఎమోషనల్గా మీరు ఎవరి విషయంలో కూడా మీరు డిపెండ్ అయి ఉండొద్దు, ఇలా చెప్తున్నారనమాట. అంటే యూనివర్స్ మిమ్మల్ని స్ట్రాంగ్గానే ఉండమంటున్నారు. ఎవరు వచ్చినా కూడా మీరు మాత్రం మళ్ళీ ఎమోషనల్ అయిపోవద్దు, స్ట్రాంగ్గానే ఉండండి అని చెప్పి యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి, ఎందుకంటే ఇది మీ నేమ్స్ని బట్టి ఈ ఎనర్జీస్ అనేది చెక్ చేసింది కాదు, ఇది జనరల్గా తీసిన రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్నెస్ వచ్చినప్పుడు మీ లైఫ్లో కూడా ఆ పాజిటివ్నెస్ అనేది రావాలి అనే విధంగా మీరు క్లెయిమ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.